Hi guys, welcome to Indian farmer A to Z Telugu videos. నేను మీ శివ. ఫ్రెండ్స్, ఆల్రెడీ మీరు తమ్మునాలు అయితే చూసారు కదా. వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మన ఛానల్కి కొత్తగా విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి గైస్. ఎందుకంటే నేను చేసే వీడియోలు మిస్ కాకుండా ముందే మీకే నోటిఫికేషన్ ఫామ్లో వస్తాయి. అంతేకాకుండా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకొంతవరకు అయితే రీచ్ అనేది ఉంటుంది కాబట్టి ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. నేను ఈ వీడియోకి వచ్చేసి ఒక 1000 లైక్స్ అయితే టార్గెట్ అయితే చేస్తున్నాను. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ ఒక 3-4 మంత్స్ పట్టాలు అయితే ఉంటాయి. నేను ఈరోజు నా బండి రిపేర్ చేయించుకుందామని నేను మా పక్కనే ఉన్న టౌన్కి వెళ్తే ఇక్కడ రోడ్డు పక్కల ఒక అంకుల్ అన్ని రకాల జాతికోళ్ళు అయితే పెంచుతున్నాడు. ఇక్కడైతే మీరైతే చూడొచ్చు గైస్. ఏంటంటే ఈ అంకుల్ అనేది ఖమ్మం నుంచి అదేవిధంగా భీమవరం నుంచి తెప్పించుకొని ఇక్కడైతే పెంచుతున్నాడంట. ఈ పుంజుల కాస్ట్ ఒక్కొక్కటి వచ్చేసి 15,000 to 25,000 అయితే చెప్తున్నాడు. అదేవిధంగా మీరు అన్నీ చూడొచ్చు గైస్. ఇక్కడ దాదాపు అన్ని అంటే జాతి కోడి పిల్లలే ఉన్నాయి, జాతి కోళ్ళు జాతి కోడి పిల్లలే ఉన్నాయి. మీరైతే చూడొచ్చు. ఇక్కడ ఈ కోడి పెట్టెకి ఒక 2 పిల్లలు మాత్రమే ఉన్నాయి కదా, అందులో ఒకదానికి అసలు ఎయిర్ అనేది లేదు. మీరు చూడొచ్చు, దాదాపు అన్ని పుంజులు వైట్ కలర్లో అయితే ఉన్నాయి. చాలా హెవీ సైజులో అయితే ఉన్నాయి గైస్. దాదాపు ఒక 4 నుంచి 5 kgs అయితే ఉంటాయి. ఇక్కడ ఉన్న చిక్ చూసుకున్నట్లయితే ఆ చిక్కి కనీసం ఇంకా ఎయిర్ కూడా రాలేదు. మీరైతే చూడొచ్చు గైస్. అదేవిధంగా ఇక్కడ చూసారు కదా, ఇందాక ఏదైతే వైట్ కలర్ది పుంజు ఉందో ఆ పుంజుకి పుట్టిన పిల్లలే ఇవి కూడా. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇదే పుంజు. నేను దీని కాస్ట్ అయితే అడిగాను. ఆ కాస్ట్ అడిగితే దాదాపు ఒక 15,000 అయితే ఈ తమ్ముడు అని అంటున్నాడు అంకుల్ వచ్చేసి. ఇక్కడ మీరు చూడొచ్చు గైస్, ఇది ఒక రోడ్డు పక్కల మెకానిక్ షెడ్ అనమాట. ఆ పక్కల అయితే పెంచుతున్నాడు అతను. అక్కడ ఒక పుంజు ఉంది, ఇక్కడ ఒక పుంజు ఉంది. ఇంకా హెవీ సైజ్ పుంజులు అయితే ఉన్నాయి. అవి లోపల అంటే తను డాబా పైన అయితే పెంచుతాడు. ఇట్లా మార్నింగ్ టైము మొత్తం మురికి కాలువలు వెంబడి అటు ఇటు ఉంటాయన్నమాట. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధమైన ప్లేస్లో అవి అసలు ఈ ఉన్నాయి కదా, ఈ కోళ్ళకి ఎలాంటి డిసీజ్ అనేవి కూడా రావు గైస్. ఇట్లా బయట పెంచితే చాలా యాక్టివ్గా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గైస్. మీకు నాటుకోళ్ళ గురించి కానీ పందెం కోళ్ళ గురించి కానీ ఏమైనా డీటెయిల్స్ కావాలి అంటే మన ఛానల్లో Chiken farming అనే ప్లేలిస్ట్ అయితే ఉంది. అందులో చాలా వరకు అయితే వీడియోస్ అయితే ఉన్నాయి, వెళ్ళి చూడండి. Thank you watching this video. జై హింద్.